తుఫాను చెబుతుండటంతో మొత్తం మబ్బు పట్టిపోయింది. మంచు అయితే పడతలేదు కానీ మబ్బు పట్టింది. చాలా చల్లగా ఉంది వాతావరణం. ప్రస్తుతానికి కృష్ణానదిలో కూడా గాలి అయితే తోలటం లేదు, గాలి కూడా మామూలుగానే ఉంది ప్రశాంతంగా. చేపలు పడతాయో చూద్దాం. మన బుట్టల్లో ఎన్ని చేపలు పడ్డాయో, ఎలాంటి చేపలు పడ్డాయో నేను చూడటానికైతే సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా సిద్ధంగా ఉండండి. అది మామూలుగా కొట్టుకోదు. కానీ ఈ చేప బుట్టకి గుద్దుకొని గుద్దుకొని బయటికి వెళ్ళటానికి గుద్దుకొని గుద్దుకొని దీని మూతంతా పగలగొట్టుకుంది. కానీ ఇది బొచ్చు చేప. దీన్ని కనుక వదిలిపెడితే మనం సుమారుగా 20 నుంచి 30-40 కేజీలు అయ్యే ఛాన్స్ కూడా ఉంది గురక చేప, అదే బొచ్చు చేప. కానీ దీన్ని వదిలేద్దాం, బతికిద్ది. రెండు కళ్ళు బతికే ఉండే. కానీ ఈ పుండ్లన్నీ కూడా మానిపోతాయి, ఇబ్బంది లేదు. కానీ దీన్ని వదిలిపెడదాం. ఓహో పడేది చూడండి ఎలా ఉందో దీని నోరు. కానీ చిన్న చేపే, దీన్ని వదిలేద్దాం, పెద్ద అయిద్ది, సుమారుగా 20 కేజీలు. వదిలిపెడతలే మిమ్మల్ని, వదిలిపెడతలే మిమ్మల్ని. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పులిచింతల ప్రాజెక్టు కృష్ణానది దగ్గరకైతే మనం వచ్చామన్నమాట ఎప్పటిలాగానే. అయితే చూద్దాం, చాలా చాలా మబ్బు బట్టి అయితే ఉంది చూడండి. తుఫాను చెబుతుండటంతో మొత్తం మబ్బు పట్టిపోయింది. మంచు అయితే పడతలేదు కానీ మబ్బు పట్టింది. చాలా చల్లగా ఉంది వాతావరణం. ప్రస్తుతానికి కృష్ణానదిలో కూడా గాలి అయితే తోలటం లేదు, గాలి కూడా మామూలుగానే ఉంది ప్రశాంతంగా. ఇది మీరు చూస్తున్నారు, అదంతా కూడా కృష్ణానది. అయితే మనం ఎప్పటిలాగానే కృష్ణానదిలో కొన్ని ఐరన్ బుట్టలు అయితే పెట్టాను. ఆ ఐరన్ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అయితే మన పడవ వేసుకుని వెళ్ళిపోదాం. చిన్న పడవ ఏమంది.
పెద్ద పడవ లేదు. ఫ్యూచర్లో దేవుడు చల్లగా చూస్తే పెద్ద పడవ కూడా తీసుకుందాం. ఇగో చూస్తున్నారు, ఇదంతా కూడా కృష్ణానది బుట్టలు అనమాట, ఐరన్ బుట్టలు. అది అక్కడ బుట్ట కనపడుతుంది కదా మీకు, అలాంటి బుట్టలు అయితే లోపల పెట్టాను, లోపల నీటిలో. అయితే మనం లోతులో అయితే పోవట్లేదు, కొంచెం లోతు తక్కువలోనే పెట్టాలి బుట్టలో. చూద్దాం. అది మన పడవ అయితే అక్కడ ఉంది, ఆ పడవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. పడవ కూడా నేను వేరే ప్లేస్లో కట్టేశాను. ఇదేమో ఇక్కడ ఉంది. నీళ్ళు మాత్రం ఫుల్గానే ఉన్నాయి. అబ్బో, పడవలో నీళ్ళు కూడా వచ్చేసినాయి ఫుల్గా. వర్షం ఏం పడలేదు, కాకపోతే గాలికి నీళ్ళు మాత్రం ఫుల్గా వచ్చినాయి అనుకుంటున్నాను నేనైతే. లేకపోతే ఎవరైనా కానీ ఏమన్నా ఇది చేసి ఉండాలి. నీళ్ళన్నీ మనం ఎత్తిపోసుకోవాలి. ఎత్తిపోసుకొని చిన్నగా శుభ్రంగా నీళ్ళు ఎత్తిపోసుకుంటే పడవ బరువు లేకుండా ఉంటుంది అనమాట. బరువు ఉంటే మన కృష్ణానదిలో నెట్టుకొని పోవడానికి మనకి ఇంజిన్ పడవ లేదు కాబట్టి, మామూలు పడవ నెట్టుకొని పోవాలి కాబట్టి నెట్టుకొని పోయేటప్పుడు మనకి బరువుగా ఉంటుంది. పడవ అంతా ఒకరోజు క్లీన్ చేయాలి శుభ్రంగా. ఎంత క్లీన్ చేసినా సరే పడుతూనే ఉంటాయి, అంటే ఎప్పుడు నీళ్ళలో ఉంటుంది కదా, కొంచెం లైట్గా పాచి పట్టినట్టుగా ఉంటుంది ఎంత క్లీన్ చేసినా. మళ్ళీ మనం బుట్టలు లేపుతూ ఉంటాం, చేపలు వేస్తూ ఉంటాం కదా, మళ్ళీ కొంచెం లైట్గా పడుతూనే ఉంటాయి. చూద్దాం, మనమైతే కృష్ణానది లోపలికైతే వెళ్ళిపోదాం. మనం కృష్ణానది, ఇది ఆంధ్ర పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బోధనం విలేజ్కి సంబంధించిన కృష్ణానదిలో అయితే మనం ఉన్నాం అనమాట. మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. కృష్ణానదిలో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. ఓ, చేపలు అయితే సౌండ్ చేస్తున్నాయి, కాకపోతే మన బుట్టల్లో పడ్డాయా లేవా అనేది చూడాలి. చూద్దాం. చేపలు అయితే పెద్ద పెద్ద సౌండ్లు అయితే వస్తున్నాయి, కాకపోతే అంతకుముందు వచ్చినంత సౌండ్ రావట్లేదు. చేప అయితే కొంచెం తగ్గిందనే చెప్పుకోవచ్చు. కానీ ఏది ఏమైనా సరే, ఎంత తగ్గినా ఎంత పెరిగినా సరే గురక చేప అనేది కంపల్సరీగా పడుతుంది. ఒక సామాన్యుడి చేప అని చెప్పొచ్చు గురక చేపనే. గురక చేపలు కంపల్సరీగా పడతాయి. చూద్దాం మనకి ఈరోజు ఎన్ని చేపలు పడతాయో చూద్దాం. మన బుట్టల్లో ఎన్ని చేపలు పడ్డాయో, ఎలాంటి చేపలు పడ్డాయో నేను చూడటానికైతే సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా సిద్ధంగా ఉండండి.
పడవ వేస్తే వేసుకుని వెళ్ళిపోదాం. ఈ పడవని వేసుకుని వెళ్ళిపోదాం మనం. బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం అయితే బుట్టల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక ఆ బుట్టల్లో ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట మనమైతే బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో నిదానంగా చూసుకుంటూ వెళ్ళిపోదాం. మనం బుట్టలు పెట్టే ప్లేసుల్లో మాత్రం ఎక్కువగా ముసుళ్ళు తిరుగుతూ ఉంటాయి, కొంగలు ముసుళ్ళు తిరుగుతూ ఉంటాయి. మన బుట్టలను ఏమన్నా ముసుళ్ళు పగలగొట్టి చేపలు కనుక పడ్డాయంటే మాత్రం ముసుళ్ళు ఏం చేస్తాయంటే ఆ బుట్టలన్నీ పగలగొట్టేసి ఆ చేపలు మొత్తం తినేసి వెళ్ళిపోతాయి. మనమైతే ఇప్పుడు ఒక బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. మనకి ఈ బుట్టలో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. బుట్ట అయితే లేపుతున్న బుట్ట అంతా పడిపోయింది. బుట్ట అంతా పడిపోయిందంటే కంపలో పడిపోయింది. కానీ చేపలు అసలు ఏం లేవు ఇందులో. బుట్ట అంతా పక్కకు పడిపోయిందంటే బుట్టనెవరో కదిలిచ్చారనుకుంటున్నాను నేనైతే, లేకపోతే ముసిలిగానే ఏమన్నా కదిలిచ్చి ఉండొచ్చు. అయినా పర్వాలేదు, మనం ఇంకొక బుట్ట అయితే చూద్దాం. చూద్దాం ఈ బుట్టలో మనకేం చేపలు పడ్డాయో. ఓ రే, చేపలు అయితే మనకు పనికొచ్చే చేపలు అసలు ఏమీ లేవు ఇందులో. ఒకటి ఉంది, మిగతా అన్నీ చిన్నయే. ఆ ఒక్కటి తీసుకుందాం. ఓరి జారిపోతుంది ఇది. అరే ఓకే, బుట్టనైతే ప్లేస్ మార్చాలి. బుట్టలన్నీ చూసిన తర్వాత ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట ప్లేసు మారిస్తేనే బాగుంటుంది.
గురక చేపల్లో ఇది చిన్న సైజు అనమాట. గురక చిన్న చిన్న సైజు గురక చేప. తెగ జారిపోతుంది ఇది మొత్తం. చూడండి, కత్తులు ఉన్నట్టుంటాయి ముళ్ళులు, కత్తులే. చూడండి ఎలా ఉందో. గుర్తు కోసం నేను కట్టుకున్నాను అనమాట. ఇది బెండు. ఈ దీంట్లో ఏం చేపలు పడ్డాయో చూడాలి. బుట్ట అయితే అసలు కదిలాడతలేదు. చేపలు అయితే పడలేదు అనుకున్నా, చేపలు కూడా ఏం పడలేదు. చూద్దాం, ఇక్కడ కూడా ఒక బెండు ఉందా, దీంట్లో ఏమైనా పడ్డాయో చేపలు చూడాలి. అన్నీ బుడ్డ చేపలే, చిన్న చేపలు అయితే పడ్డాయి అనమాట. మరి ఇంత చిన్న చేపలు బాగోదు, ఇవన్నీ లోపలేస్తే మనకు అయ్యే వెళ్ళిపోతాయి. పెద్ద పెద్ద చేపలు వాటికి తీసుకోవాలి మనం. ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వచ్చాను. ఇక మరి ఆ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయి చూడాలి. తాడు కట్టాను అనమాట బుట్ట బుట్టకి, ఎందుకంటే ఒక్కసారి లోతు ఉంటుంది, లోతులోకి పోతాయి బుట్టలో. షర్ట్ ఈ బుట్టలు కూడా అసలు ఏం లేవు. ఈ బుట్టలన్నా చూద్దాం కనీసం.
అన్ని సన్న చేపలు ఎక్కింది దీంట్లో కూడా, అసలు మరీ దారుణం. అంటే కృష్ణానదిలో ఎక్కువగా సన్న చేపలే ఉన్నాయా? సన్న చేపలతో పాటు పెద్ద చేపలన్నీ ఎడిపోతున్నాయి. ఇదిగో మనకి ఈ సైజు కనుక చేప ఉంటే వేసుకోవచ్చు అనమాట. ఇంతకంటే తక్కువగా ఉంటే తీసుకోకూడదు. చిన్న చేపలు అనమాట అవి. ఈ సైజు మినిమం పావు కేజీ ఈ సైజు ఉండాలి మనకి చేప. బుట్టను కూడా అక్కడే పెట్టేద్దాం. ఆ చేపలను చూసి అయినా సరే మిగతా చేపలు ఏమన్నా ఎక్కుతాయా పైకి. ఈ బుట్టలో చూద్దాం, కనీసం ఈ బుట్టలో పడ్డేలేవు. ఓరే బొచ్చ చేప పడింది ఇందులో. ఓరు ఇక అది మామూలుగా కొట్టుకోదు ఇంక అసలు, మాట ఏంది అసలు అది. ఓ రే తీయటానికి ఇంక రాదు ఇంక అసలు, దాన్ని ఇంక ఇష్టం ఇంకా ఇష్టం ఇక బాధ కొట్టు. ఆగు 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 తీసిన దాకుండా వదిలిపెడతాను నిన్ను. బొచ్చు ఓరే బొచ్చు చేప సుమారుగా అర కేజీ ఉంటుంది. కానీ ఈ చేప బుట్టకి గుద్దుకొని గుద్దుకొని బయటికి వెళ్ళడానికి గుద్దుకొని గుద్దుకొని దీని మూతంతా పగలగొట్టుకుంది. కానీ ఇది బొచ్చు చేప, దీన్ని కనుక వదిలిపెడితే మనం సుమారుగా 20 నుంచి 30-40 కేజీలు అయ్యే ఛాన్స్ కూడా ఉంది గురక చేప, అదే బొచ్చు చేప. కానీ దీన్ని వదిలేద్దాం, బతికిద్ది, రెండు కళ్ళు బతికే ఉండే. కానీ ఈ పుండ్లన్నీ కూడా మానిపోతాయి, ఇబ్బంది లేదు. కానీ దీన్ని వదిలిపెడదాం, చిన్న చేపే కదా. ఈ పెద్ద అయితే సుమారుగా 20 కేజీలు 30 కేజీలు అయ్యే చేపలు ఏమన్నా మన బుట్టల్లో పడితే మాత్రం నేను వదిలేస్తున్నాను. బొచ్చు చేప అనమాట, కృష్ణానదిలో వదిలేద్దాం దీన్ని. షర్ట్ వెళ్ళిపోయింది. ఇక అది తుపాకీ గుండుకు కూడా దొరకదు అది.
బుట్ట మళ్ళీ యథావిధిగా సేమ్ ప్లేస్లో అయితే పెడదాం. కానీ కూరకు మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది అది బొచ్చి చేప. అబ్బో. రెండు చేపలు అయితే పడ్డాయి, గురక చేపలు. ఇవి కూడా అసలు బాగా కట్టలేదా. ఈ సైజులు పడుతుండాలి చేపలు. సైజులు పడుతుంటేనే మనకి బాగుంటుంది. పెద్ద సైజులు అన్నమాట అనుకున్నా. రేపు నుంచి మన బుట్టలన్నీ ఇక గడ్డి చెట్లు ఉన్న ప్లేస్లోనే పెట్టాలి. బుట్టని యథావిధిగా మరలా ఇక్కడైతే పెట్టాను. పెద్ద సైజు చేపలు, పెద్ద సైజు చేప అసలు మాటనే ఇయ్యి. పెద్ద సైజు చేప ఇది. ఓహో, పడేది నేలలో ఇది గురక చేప. దీని నోరు చూడండి. మ్యాక్సిమం దీని నోట్లోనే ఏలుపెట్టి మాత్రమే పట్టుకోవాలి చేపని, లేకపోతే ఇది చూడండి కత్తులు ఉన్నట్టున్నాయి. ఎన్ని కత్తులు అనమాట. వీటి ముళ్ళులు మామూలుగా గుచ్చుకోవు, కత్తులు ఉన్నట్టుంటాయి. సరే చూద్దాం ఇక మనకి ఇంకా ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. చేప చూడండి, గురక చేప. ఈ బుట్టలో చూద్దాం, బుట్టలో ఏమైనా చేపలు పడ్డాయా లేదా. ఈ బుట్ట అయితే కదులుతుంది లైట్గా. అంత సన్న చేప ఉంది. ఈ సన్న చేపలు ఏరుకోవటమే సరిపోద్దిరా నాయన.
వాళ్ళకి కూడా పడింది. మనకు పనికొచ్చే చేపలు ఉంచుకొని సన్న చేప అంతా తీసేయాలి. ఆ చేపలు తినడానికి వచ్చింది అనమాట వాలుగా. చిన్న చిన్న వాలుగలే వస్తున్నాయి, ఒకసారి పెద్దవి రావట్లా అయిందో. వాలగలు కూడా ఇంకా ఉండాలి, ఉంటే కానీ బాగా పెద్ద సైజు అయితే. బుట్టను బుట్టని సేమ్ ప్లేస్లో అయితే పెడదాం. వాళ్ళకి చేప చూడండి ఎలా ఉందో దీని నోరు, కానీ చిన్న చేపే. దీన్ని వదిలేద్దాం, పెద్ద అయిద్ది. సుమారుగా 20 కేజీలు, 30 కేజీలు, 10 కేజీలు, 15 కేజీలు కూడా అయిద్ది ఇది. దీన్ని వదిలేద్దాం కృష్ణానదిలో. చిన్న చేపే కదా, వీటిలో కూడా చిన్న చిన్న చేపలన్నీ వదిలేయాలి. పెద్ద చేపలు మనకు పనికొచ్చే చేపలు పక్కన వేసుకొని చూద్దాం ఈ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయి చూడాలి. రెండు వాళ్ళకి చేపలు పడ్డాయి. దీంట్లో పడిన చేపలన్నీ తినేసి ఉంటాయి.
ఓ దీని నోట్లో కనుక ఏలు పడ్డదంటే మాత్రం ఇక అంతే సంగతులు. ఇది మామూలుగా దూకట్లేదు, ఇవి అసలు లింక్ కావట్లేదు, అసలు లింక్ కావట్లేదు. వదిలిపెడతాలే మిమ్మల్ని, చిన్న చిన్న చేపలే కదా, వదిలిపెట్టాలి వీటిని. కన్నంతా పగల కొట్టుకుంది. షర్ట్ చూడండి ఎలా పోతుంది. ఫ్రెండ్స్ చూద్దాం మనకి ఈరోజు ఏం చేపలు పడ్డాయో చూద్దాం. కానీ ఈరోజు అయితే చేప అయితే చాలా చాలా తక్కువ పడింది. ఎందుకంటే బుట్టల్లో నీళ్లు కృష్ణానదిలో, పులిచింతల ప్రాజెక్టు కృష్ణానదిలో నీళ్లు తగ్గుతా పెరుగుతూ ఉండటంతో చేపలన్నీ కొంచెం అలికిడిగా ఉంటాయి అన్నమాట. నీళ్లు తగ్గినప్పుడు అవి వేరే ప్లేస్కి వెళ్ళిపోతాయి, పెరిగినప్పుడు మళ్ళీ వస్తే వస్తే లేకపోతే లేదనమాట. కానీ చేప మనం ఉన్న దగ్గరికి రాదు, చేప ఉన్న దగ్గరికే మనం వెళ్ళాలి. చూద్దాం, బుట్టలు అయితే మొత్తం ప్లేస్లన్నీ మార్చేద్దాం. వాటిల్లో ఇప్పటి వరకు నేను ఆ బుట్టలో ఏం మేత పెట్టలేదనమాట, కానీ మేత కూడా పెడదాం ఈసారి. ఆ బుట్టల్లో ఎలాంటి చేపలు పడ్డాయో చూద్దాం. రాబోయే రోజుల్లో కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. కానీ ప్రస్తుతానికి నాకు పడిన చేపల గురించి అయితే చూద్దాం. నేను మీతో మాట్లాడుతూనే ఉన్నాను, పడవ అయితే గాలికి కొట్టుకుంటూ కృష్ణానదిలోకి అయితే వెళ్ళిపోతుంది. చూద్దాం ఎంత దూరం పోయిందో చూద్దాం, మాట్లాడదాం. కానీ మీకు నాకు పడిన చేపల గురించి అయితే మీకు చూపిస్తాను, చూద్దాం. ప్రస్తుతానికి కొన్ని చేపలు పడ్డాయన్నమాట. చూడండి, గురక చేపలు, కొన్ని వాలుగ చేపలు పడ్డాయి, చిన్న బొచ్చి చేపలు అవి పడ్డాయి, కానీ అవి బాగా పెద్ద అవుతాయి కాబట్టి వదిలేశాను. చూడండి, గురక చేప ఇది. ఈ చేపను పట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, ఎందుకంటే మామూలుగా ఉన్న ముళ్ళులు. గురక చేప ఎక్కువ శాతం దీన్ని నోట్లో వేలు పెట్టి మాత్రమే పట్టుకుంటారు ఈ గురక చేపని. సుమారుగా ఇది అర కేజీ ఉంటుంది. ఎక్కువగా రెస్టారెంట్లో ఫ్రైకి, రెస్టారెంట్లో చేపల కూర అంటే ఎక్కువగా ఈ గురక చేపే పోయిద్ది. సుమారుగా ఎలాంటి నీళ్ళలో అయినా సరే, ఉప్పు నీళ్ళలో అయినా సరే, మామూలు నీళ్ళలో అయినా సరే, తొట్టిలోనైనా సరే, రమ్ముల్లోనైనా సరే, ఎలాగైనా సరే బతకగలిగే ఒకే ఒక్క చేప ఈ గురక చేప. అన్నిటినీ తట్టుకోగల చేప అనమాట ఈ గురక చేప. కానీ పట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తినడానికి మాత్రం బాగానే ఉంటుంది. మంచి ఫ్రైలకి మనం ఎక్కువగా మన రెస్టారెంట్లో ఎక్కువగా మనకి ఈ చేపే దొరికేది, మనకి పెట్టేది కూడా ఈ చేపే. అందరికీ తక్కువ కాస్ట్లో కూడా దొరికేది, తక్కువ రేట్లో దొరికేది కూడా ఈ చేపే అనమాట. మొత్తం ఒక చోట వేస్తాను, మీకు అర్థమైతే.
మనకైతే ఈరోజు కూరకి ఫ్రైకి ఫుల్గా పడ్డాయి. ఇదిగో చేపలు. ఓహో. చూద్దాం, చూడండి, కృష్ణా నదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో మీరు ఇదంతా చూస్తున్నారు, ఇదంతా కూడా మీరు కృష్ణానది అనమాట. ఇది పల్నాడు జిల్లా, ఆంధ్ర పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బోధనం విలేజ్కి సంబంధించిన ఇదంతా కూడా కృష్ణానది. ఈ కృష్ణానదిలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కృష్ణానదిలో ఎన్నో ఊర్లు, పొలాలు, బీడు భూములు, రోడ్లు ఇలా చాలా చాలా మునిగిపోయాయి. రాబోయే రోజుల్లో ఆ ఊర్లన్నీ, మునిగిపోయిన ఊర్లన్నీ కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే ప్రస్తుతానికి అవన్నీ చూపించడానికి మన పడవకి ఇంజిన్ లేదనమాట. అంత దూరం నెట్టుకొని పోవాలంటే ఇబ్బందే. అందుకే ఇంజిన్ లేదు కాబట్టి మనం ఇంజిన్ వచ్చేంత వరకు ప్రస్తుతానికి ఈ చుట్టుపక్కల ఈ మధ్యలో ప్రాంతంలో ఉన్న చేపలు పట్టుకుంటూ మంచి మంచి వీడియోస్ అయితే చూపిస్తాను మీకు. రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు రాబోతున్నాయి, చూడండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.